Hi everyone, welcome to Shiva Properties. ఈరోజు మనం విస్సాకోడేరులో ఉన్నామండి. మెయిన్ రోడ్ దగ్గరలో లేఅవుట్ అప్రూవల్లో మంచి జీ ప్లస్ వన్ హౌస్ ఒకటి మనకి అమ్మకానికి రెడీగా ఉంది. హౌస్ చాలా బాగా కట్టారండి, ఫుల్ క్వాలిటీతో. ఒకసారి హౌస్ చేద్దాం రండి.
కనిపించేది మెయిన్ రోడ్ అండి. అక్కడ నుంచి ఇలా వస్తే మనకి హౌస్ కనపడుద్ది అనమాట. వాకబుల్ డిస్టెన్స్ మెయిన్ రోడ్ నుంచి. మనకి భీమవరం బస్ స్టాండ్ వచ్చేటప్పటికి ఏడున్నర కిలోమీటర్లు వచ్చిందండి ఇక్కడ నుంచి. ఇది నార్త్ ఫేసింగ్ అండి హౌస్. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. వీళ్ళని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి, అన్నీ కూడా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. గుమ్మాలు వచ్చేటప్పుడు టేక్ గుమ్మాలు అండి ఇవి. ఈ గుమ్మాలు ఇంకా పాలిష్ పెట్టలేదు, పాలిష్ పెడితే ఇంకా మెరుస్తుంది. లోపలికి వెళ్తే మనకి హాలు, లాస్ట్లో కిచెను, మనకి రెండు కూడా రైట్ సైడ్లో వచ్చినాయండి. బెడ్రూమ్లో వచ్చేటప్పటికి రూమ్ సైజ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ ఇంటూ లెవెన్ అండి. Second bedroom ten into eleven, hall వచ్చేటప్పుడు ట్వంటీ త్రీ ఇంటూ టెన్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి మనకి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మనం బార్గెన్ అయితే చేయొచ్చు. చుట్టూరు కూడా పచ్చని వాతావరణంతో చల్లని గాలితో చాలా బాగుంటుందండి. పీస్ఫుల్ ఏరియా అనమాట. అండ్ మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి చివరన మనకి రూమ్ అయితే సపరేట్ చేశారండి. కిచెన్ అక్కడ ఓపెన్గా వదిలేశారు, ఇది సపరేట్ చేశారు. సేమ్ ఇక్కడ కూడా రెండు బెడ్రూముల పైన మనకి అన్నీ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. గుమ్మాలన్నీ కూడా చెదలు పట్టకుండా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Thank you, thanks for watching video.